హాయ్, ఈరోజు వీడియోలో వచ్చేసి మీకు ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ కలెక్షన్ అయితే చూపించబోతున్నా అనమాట. ఇది వచ్చేసి చాలా ఓల్డ్ క్లాత్తో మంచి వెస్ట్రన్ వేర్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను. సో మీకు ఎవరికైనా కావాలంటే ఈ విధంగా ప్లాన్ చేసుకుంటారని చెప్పేసి ఈ వీడియో అయితే మీ షేర్ చేసుకుంటున్నాను. లేదా మీరు నాకు కామెంట్ చేసి నన్ను కుట్టి డిజైన్ చేసి పంపించమన్నా నేను పంపిస్తానన్నమాట. ఇందులో భాగంగా ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నిన్నటి వీడియోలో వచ్చేసి నేను ఒక పట్టు లంగాని, మామూలుగా చిన్న పిల్ల పట్టు లంగాని, అంటే డేస్ బేబీ అప్పుడు కుట్టినటువంటి పట్టు లంగాని పట్టు ఫ్రాక్గా 3 ఇయర్స్ బేబీకి సరిపడేలాగా ఎలా కుట్టాలి అనేది అయితే నేను కుట్టాను, చూపించాను అనమాట. ఆ విధంగా మీరు ఎవరైనా ప్లాన్ చేసుకోండి, అది మీకు అందరికి ఉపయోగపడి ఉంటుంది, యూజ్ అయి ఉంటుంది అని చెప్పేసి నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. పోతే ఈ రోజు వీడియోలో వచ్చేసి ఇది ఒక మంచి ఇదేం క్లాత్ అయితే నాకు తెలియదు, అర్థం కాలేదు, కానీ కనీసం పట్లాగినా కూడా చినగట్లేదు. దగ్గర దగ్గర 15 ఇయర్స్ అంట, అప్పటి నుంచి ఇప్పటి వరకు అలాగే ఉంది అని చెప్పారు వాళ్ళు. అసలు ఒక్క పోగు కూడా ఓడట్లేదండి నిజంగా, నమ్ముతారో లేదో కానీ. అంటే సిల్క్ క్లాత్ చినగదలేండి, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ కొంచెమన్నా దారల్లాగా పోగులు పట్టుకున్నట్టుగా అట్టు ఉంటదేమో అనుకున్నా, కానీ లేదు, ఓల్డ్ is gold అన్నట్టు సూపర్ బ్యూటిఫుల్ గా ఉందన్నమాట. చాలా సూపర్ క్లాత్ అని చెప్పాలి. దీన్ని అయితే వాళ్ళు చాలా మంచిగా డిజైన్ చేయించుకున్నారండి. యాక్చువల్గా పోతే లాస్ట్ వీడియోలో నేను ఒకటి పెట్టున్నాను, చూస్తున్నారో లేదో. నిన్నటి వీడియో కాకుండా అంతకు ముందు వీడియోలో ఇదే డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా, ఏదో ఒకటి కష్టపడి పని చేయాలి అని చెప్పేసి దాన్ని అయితే మంచిగా ఆదరిస్తున్నారండి, అందరూ మంచిగా చూస్తున్నారనమాట. అందరికీ thanks అండి పేరు పేరున. పోతే కొంతమంది కామెంట్స్ అయితే పెట్టున్నారు, వాళ్ళకందరికీ రిప్లై ఇచ్చాను. మీకు కూడా ఎవరికన్నా ఏదన్నా అడగాలనుకుంటే కామెంట్స్ చేయండి, విత్ ఇన్ మినిట్స్లోనే నేను రిప్లై ఇస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వచ్చేసి కొంతమంది అయితే బిజినెస్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నాం అక్క, ఏమంటారు, మీ సజెషన్ ఏంటి అని అడిగారు. చాలా thanks అండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే నన్ను సజెషన్ అడిగినందుకు. నేను ఎవరో తెలియదు, కానీ నన్ను నమ్మి నా వీడియోస్ నచ్చి నన్ను సజెషన్ అడిగినందుకు పేరు పేరున thanks అండి. ఒకటండి, మీరు ఏదైనా టైలరింగ్ బిజినెస్ అయితే అది పెద్ద కష్టం అనిపించదు, ఎందుకంటే చిన్న నార్మల్ మిషన్ తోటే స్టార్ట్ చేస్తాం కాబట్టి. ఒకవేళ మనకి జరిగినా జరగకపోయినా ఒక మారుగా జరుగుతున్నా కూడా నష్టాలు అయితే రావన్నమాట. అలా కాకుండా computer embroidery మిషన్స్ కొని అట్లాంటివి ఏదన్నా బిజినెస్లు చేయాలంటే కొంచెం కష్టం అవుతుందేమో. చూసుకొని మీ సర్కిల్ని బట్టి మీకు ఎంతమంది నైబర్స్ పరిచయాలు ఉన్నారు. ఒకటండి, నేను ఒకటే చెప్తాను ఏంటంటే, మన దగ్గరికి ఒక 50 మెంబర్స్ అయినా సరే కరెక్ట్గా రెగ్యులర్గా మనం షాప్ పెడితే ఇంకెక్కడికి వెళ్ళకుండా మన దగ్గరికే వస్తారు అని అనుకుంటే హ్యాపీగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు అండి. లేదు అని అంటే మీరున్న ఏరియాలో ఇటువంటి బిజినెస్లు బాగా జరుగుతున్నాయి, బాగా క్లౌడ్ ఉంది అని అనుకున్నా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు హ్యాపీగా.
దీనంతటికి ముందుగా మీకు కొంత నాలెడ్జ్ గెయిన్ అయ్యి ఉండాలి. ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఉన్నప్పుడు మనకి రకరకాల క్లాత్లు వస్తాయి. ఆ క్లాతుల గురించి మనకు తెలిసి ఉండాలి, వర్క్ తెలిసి ఉండాలి. ఇలా కొన్ని కొన్ని అన్ని మనము దాంట్లో మనకి నాలెడ్జ్ ఉండి ఉండాలి. ఎందుకంటే మనం మాస్టర్స్ని పెట్టి ఫస్ట్ స్టార్టింగ్లోనే చేయిస్తే కొంచెం ఇబ్బంది పడవచ్చు. ఎందుకంటే కస్టమర్స్ అలవాటు అయ్యేంత వరకు మన మీద మనమే డిపెండ్ అవ్వాలి. సో డిపెండ్ అవ్వాలంటే మనకు వర్క్ వచ్చి ఉండాలన్నమాట. ఆ వర్క్ మీద ఇంట్రెస్ట్ ఉండి అట్ the same time దాంట్లో మనకు అనుభవం ఉండి, అంటే తెలుసుకొని అనుభవం అంటే నేను వర్క్ చేసి పెట్టండి అని చెప్పట్లేదు, తెలుసుకొని ఉండాలి ఆ పని గురించి. సో ఆ విధంగా మనకు ఎవ్వరు రాకపోయినా సరే మనం దీన్ని హ్యాపీగా ముందుకు తీసుకెళ్దాం అన్న కాన్ఫిడెంట్ ఉంటే హ్యాపీగా పెట్టుకోవచ్చు అండి ఎవరైనా. లేదు ఇవన్నీ లేవు, మేము ఇప్పటి నుంచి బిల్డ్ అవుతాము, ఇప్పటి నుంచి నేర్చుకొని స్టార్ట్ చేస్తామంటే కొద్దిగా ఆలోచించి నేర్చుకున్న తర్వాతనే స్టార్ట్ చేయండి. మీ నైబర్స్ అందరినీ మీరు మంచిగా ట్రీట్ చేసుకుంటూ వాళ్ళతో కమ్యూనికేషన్ చేసుకొని స్టార్ట్ చేస్తే మీకు ఒక్కసారిగా బిజినెస్ మీకు కొత్తగా పెట్టాము జరగట్లేదు అనే ఫీలింగ్ రాకుండానే మూవ్ అయిపోతూ ఉంటది అనమాట. టైలరింగ్ అయితే అసలు ఆలోచించకుండా పెట్టుకోమని చెప్పేదాన్ని. అట్లా కాకుండా కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయ్యి అని అడుగుతున్నారు కాబట్టి ఈ సజెషన్ అయితే ఇస్తున్నానండి. తర్వాత టైలరింగ్లో అయితే మనకు అసలు ఏ ప్రాబ్లం రాదు. ఈ కంప్యూటర్ వర్క్ ఏంటంటే ఒక్కొక్కటి 2 లక్షలు, 3 లక్షలు, 7 లక్షలు కూడా ఉందన్నమాట ఒక మిషన్ వచ్చేసి. సో అంత డబ్బులు పెట్టి మనం పెట్టుకున్నప్పుడు కనీసం మంత్లీ ఎంత లేదు లేదన్నా ఒక 20 నుంచి 30,000 అన్నా జరగాలి కదా. అది జరిగితేనే కదా మనం ఒకవేళ కనీసం అట్లీస్ట్ ఒక 3.5 లక్షలు పెట్టాము దానికి మిషన్ కంటే 1 ఇయర్లో మనకి తిరిగి రీఫండ్ అవుతుంది. అది లేదు వడ్డీలకు వాటికి వీటికైతే కష్టం అవుతుంది కాబట్టి ఫైనాన్షియల్గా దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనము ఇళ్లలో పెట్టి స్టిచ్ చేయాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి మీకు చుట్టుపక్కల ఎక్కడైనా మంచిగా సెంటర్ చూసుకొని పెట్టుకున్నా కూడా ఓకేనండి. కాబట్టి అన్ని చూసుకొని ఆలోచించుకొని స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఈ ఫ్రాక్ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ ఏందో నాకు అసలు అర్థమే కాలేదు. అది కొంచెం సిల్క్ గా ఉంది, కొంచెం ఫ్యాన్సీగా ఉంది, రకరకాలుగా ఉంది. అది నాకైతే అసలు అర్థం కాల. వాళ్ళైతే ఆరెంజ్ కలర్, అది ఫ్యాబ్రిక్ వచ్చేసి ఆరెంజ్ కలరు, లోపల లైనింగ్ వచ్చేసి పింక్ కలర్ తీసుకున్నారనమాట. ఇదిగోండి, అది మామూలుగా పట్టి చూపిస్తూ ఉండదని దీన్ని తగిలిచ్చి చూపిస్తున్నా. ఇది వచ్చేసి మంచి అసలు చాలా బాగా కుట్టాను అనిపించింది నాకే. అంటే ఇంతకంటే మంచి కుట్టలేవరా అని అనుకోవద్దు, మంచిగా కుట్టాను, కాకపోతే ఇది చాలా బాగుంది అనిపించింది నాకు. సో చూడండి, మంచి వెస్ట్రన్ వేర్ లుక్ తోటి 3 స్టెప్స్ ఫ్రిల్ పెట్టి చాలా బాగా వచ్చింది అనిపించింది. ఈ ఫ్రాక్ కి నేను చాలా తక్కువ ఛార్జ్ చేశానండి. వీడియో ఎండింగ్ లోపల నేను చెప్పేస్తాను ఎంత ఛార్జ్ చేశానని కూడా. చాలా తక్కువ ఛార్జ్ చేశాను. ఇది దగ్గర దగ్గర మార్కెట్ లో చాలా రేటు ఉంది అక్క అని చెప్పింది. సేమ్ ఈ క్లాత్ లో ఎంతో రేటు చెప్పింది తను.
సో ఇది వేరే కస్టమర్దండి, ఇది కుట్టానమాట. మీకు కూడా చూపిస్తే మీకు ఎవరికన్నా కావాలంటే డిజైన్ చేసి పంపిద్దాము అని చెప్పేసి చూపిస్తూ ఉన్నాను అనమాట. ఇది 3 స్టెప్స్ పెట్టి స్టిచ్ చేసామండి. చూడండి, బ్యాక్ కానీ ఫ్రంట్ కానీ. నాకైతే బాగా నచ్చింది. మీకేమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోబాకండి. ఇదిగోండి, ఇదంతా ఓవర్లాక్ చేసి చాలా కష్టము, ఎక్కువ టైమే తీసుకునింది. కానీ బొటిక్లో కంటే తగ్గకూడదు, బొటిక్ రేంజ్ కంటే ఇది తగ్గకూడదు. మనం ఇంట్లో ఉండి కుడుతున్నాము, బొటిక్స్లో ఉండి కుట్టే వాళ్ళు ఏదో ప్రొఫెషనల్స్, అక్కడైతే బాగా కుడతారు అని అనుకోబోతున్నారు జనాలు. సో ఎక్కడైనా సరే టైలరేనండి కుట్టేది, గుర్తుపెట్టుకోవాలి మాట. ఎక్కడైనా టైలరే కుట్టేది.
కాబట్టి
బొటిక్స్కి వెళ్ళాలి, అక్కడే కుట్టించాలి, అక్కడ కుట్టిస్తేనే మంచి అవుట్లుక్ వస్తుంది అని మాత్రం భ్రమపడకండి. ఏంటంటే బొటిక్స్ లో ఆ చార్జెస్ వేరు, హౌస్లలో కుట్టే వాళ్ళే సేమ్ టైలర్స్ అయినప్పటికీ చార్జెస్ వేరు అనమాట. మీరు డబ్బులు సేవ్ చేసుకోవాలంటే నేను చెప్తున్నాను, మీ నైబర్స్ లో మీ చుట్టుపక్కల ఉండేటువంటి టైలర్ ని కాంటాక్ట్ అయ్యి నీట్ గా వాళ్ళకు మీరు డిజైన్ ఇచ్చి వాళ్ళ దగ్గర ఫినిషింగ్ అదంతా చెక్ చేసుకుంటూ ఒకసారికి 2 సార్లు మంచితనంగా చెప్పి చేయించుకొని హ్యాపీగా స్టిచ్ చేసుకుంటే మీరు డబ్బులు సేవ్ చేసుకుంటారు, మీకు నచ్చిన మోడల్ వస్తుంది. అలా కాదని బొటిక్స్ లోకి వెళ్ళి వేలకు వేలు డబ్బులు అయితే పోయకండి ఎవరు, దయచేసి. డబ్బులు ఎవరికి ఊరికే రావు కాబట్టి జాగ్రత్తగా చేసుకోండి అని చెప్తున్నాను. మాకు అయినా అవసరం లేదులే, ఓవర్ యాక్షన్ చేయబాకు నువ్వు అని అనుకున్న వాళ్ళకైతే నేను చెప్పట్లేదు ఈ మాట, గుర్తుపెట్టుకోండి. చూడండి అవుట్లుక్ అయితే ఎంత బాగా వచ్చిందో. మీకు ఫినిషింగ్ అవుట్పుట్ ఎలా ఉంది అని చూపించే క్రమంలో నేను నా చెయ్యి పైకి ఎత్తట్ట ఇట్ట ఊపుతా ఉన్నాను. చూడండి, ఈ విధంగా అయితే ఫ్రిల్స్ పెట్టి నీట్ గా స్టిచ్ చేశాను నేను. ఇది మొత్తం ఓవర్లాక్ చేశానండి. చాలా కష్టము, చాలా టైం తీసుకుంటది కూడా. నాకు ముక్కాలు గంటలో అయిపోయింది అనుకుంటా, ముక్కాలు గంట 40 మినిట్స్ ఏమో అయిపోయింది, 40 మినిట్స్లో అయిపోయింది అనుకుంటానండి ఇది. దాన్ని మొత్తం స్టిచ్ చేసినటువంటి వీడియో కూడా నేను నిత్యాస్ వరల్డ్ అనే ఛానల్లో పెట్టున్నాను. ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకోవాలనుకునే వాళ్ళు ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఒకసారి ఆ ఛానల్కి వెళ్ళి చూడండి. మీకు దీనికి లింక్, దీన్ని కుట్టిన లింక్ కూడా ఉంటది, అందులో పెట్టున్నాను వీడియో, అది ఒకసారి చూడండి ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు. లేదు ఈ మోడల్ మాకు కుట్టిస్తే చాలు అనుకున్న వాళ్ళు అయితే కామెంట్ చేయండి, నేను మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఫర్దర్ డీటెయిల్స్ అన్ని మాట్లాడుకొని మీకు ఏ ఫ్యాబ్రిక్లో కావాలో అది కుట్టి మీకు పంపిస్తానన్నమాట. చూడండి, అదేమో కంప్లీట్ ఆరెంజ్, అది డార్క్ ఆరెంజ్ అండి. ఇదేమో పింక్ తీసుకున్నారు వాళ్ళు. సేమ్ లైనింగ్ వేస్తే మొత్తము డార్క్ గా ఆరెంజ్ గా కనిపిస్తుంది, అది నాకు నచ్చట్లేదు. పింక్ వేస్తే పింక్ షేడ్ కూడా కనిపిస్తుంటది కదా అని చెప్పేసి పింక్ సాటిన్ అదేమో డార్క్ ఆరెంజ్ అనమాట. పింక్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ చూస్తూ ఉంటే షైనీగా బాగుందండి చూసేదానికి మాత్రము. మీకు అర్థమవుతుంటది, నేను చెప్పక్కర్లేదు. చూడండి ఫినిషింగ్ కానీ ఎక్కడ నీట్ గా ఎక్కడ తగ్గకుండా నీట్ గా అయితే స్టిచ్ చేశాను అనమాట. నేను యాక్చువల్ గా ఫ్రంట్ లో కూడా ఏదో ఒక డిజైన్ చేద్దాము అనుకున్నా, కానీ కస్టమర్ కి వద్దు అని చెప్పింది. తనకు వద్దు అనిపించిందో ఏమో తెలియదు.
అది మొత్తము ఆ ప్యాటర్న్ అంతా ఉంది కదా చెక్స్ లాగా. సో ఆ చెక్స్ వచ్చినప్పుడు ఏంటంటే మనం ఏదన్నా ఫ్లవర్స్ ఇంకేదన్నా డిజైన్స్ అలా పెడితే అంత అందంగా అనిపించదు అని చెప్పింది నాకు. పోతే ఆ నెక్కే కావాలని చెప్పింది, వీ నెక్కే. ఏదేమైనా అవుట్లుక్ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. చాలా తక్కువ అమౌంట్ అంటండి. నాకు తెలిసి ఇప్పుడు ఇట్లాంటివి కూడా మీరు షాప్స్కి వెళ్ళి, షాపింగ్ మాల్స్కి వెళ్ళి అక్కడ ఇంతింత డబ్బులు పెట్టి కొనడం కన్నా మీషోలో వాటిల్లో వీటిల్లో మంచి తక్కువ అమౌంట్లోనే మనకు శారీస్ వస్తున్నాయి, మంచి కలెక్షన్ అయితే వస్తుంది. కాబట్టి మీరు ఏమన్నా మీకు కావాలనుకున్న ఫ్యాన్సీ కానీ, సిల్క్ కానీ, జార్జెట్ కానీ, ఈ పట్టు కానీ ఏదన్నా సరే వాటిల్లో మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకొని ఈ విధంగా డిజైన్ చేయించుకోండి. నిజంగా చెప్తున్నా, మీకు కంఫర్టబుల్గా ఉంటుంది, అమౌంట్ బడ్జెట్ ప్లానింగ్ పోతే మీది నీట్గా మీ మెజర్మెంట్ మీకు సరిపడేలాగా వస్తాయి అన్నమాట. స్టిచ్చింగ్ అవుట్ఫుట్ మీ బాడీకి మీ స్ట్రక్చర్కి సరిపడేలాగా. మీరు రెడీమేడ్ తీసుకుంటే దాన్ని అక్కడికక్కడికే అడ్జస్ట్ చేయించుకోవాలి, లేదా లూజ్ అయితే మళ్ళీ వెళ్ళి చేయించుకోవాలి, ఇదంతా పని ఉంటుంది. కాబట్టి మీరు స్టిచ్ చేయించుకోవడమే బెటర్ అని చెప్తానండి నేను నిజంగా. ఎందుకంటే అట్లా వెళ్ళి డబ్బులు పెట్టాలి, ప్లస్ మళ్ళీ మిషన్ కాడికి పోకుండా పని అవుతుందా అంటే అది కాదు. మీ బాడీ షేప్కు తగినట్టుగా మీరు ఆల్టర్ చేయించుకోవాల్సి వస్తుంది. ఈ గోలంతా ఉండకూడదంటే నేను చెప్పిన పని మాత్రం ఫాలో అవ్వండి. లేదా మీ ఇంట్లో వాళ్ళ ఎవరో ఒకరి, మీ అమ్మయో లేదంటే మీ సిస్టర్స్ ఎవరో ఒకరి ఉంటాయి కదా ఓల్డ్ శారీస్, వాటిని ఈ విధంగా న్యూ మోడల్గా మంచిగా డిజైన్ చేయించుకోండి. ఓకేనా? అదనమాట. ఇది చూడండి అవుట్పుట్ ఒకసారి చూపిద్దామనే ప్రయత్నం అనమాట. ఎలా చూపించానో ఏమో తెలియదు. ఈ విధంగా అయితే నీట్గా వచ్చిందండి. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు నాకు కామెంట్ చేస్తే నేను మీకు స్టిచ్ చేసి పంపిస్తానండి. మీ అడ్రస్ మీ డీటెయిల్స్ అన్ని తీసుకొని. అదనమాట విషయము. చూడండి, నా స్టిచ్చింగ్ విధానం మీకు నచ్చిందో నచ్చలేదు అంటే అది అవుట్పుట్ ఎలా ఉందో, నచ్చిందా నచ్చలేదా అని కానీ మీకు ఇంకేమన్నా చెప్పాలనుకున్నా, సజెషన్స్ ఇవ్వాలనుకున్నా హ్యాపీగా కామెంట్ చేయండి. నేను దాన్ని రిసీవ్ చేసుకొని నేనేమన్నా ఇంకా మోడిఫై చేసి చేయాలేమో చూస్తాను. ఇంకా మీకు ఏమన్నా మోడల్స్ కావాలన్నా, స్టిచ్చింగ్ కానీ కావాలన్నా కూడా నేను స్టిచ్ చేసి మీకు మోడల్స్ పెడుతూ ఉంటాను అనమాట. ఖచ్చితంగా సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇదైతే అవుట్పుట్ అనమాట. ఫ్రాక్ నాకు బీభత్సంగా నచ్చింది, ఇది చాలా బాగుంది అనిపించింది. రెడీమేడ్ ఫ్రాక్ కంటే ఏమీ తీసుకోలేదు. అందులో బొటిక్స్ అనే వాళ్ళకి మరీ ముఖ్యంగా బొటిక్స్ కంటే ఏ మాత్రం కూడా తీసిపోదండి. 100% చెప్తున్నా నేను. బొటిక్ స్టిచ్చింగ్ కన్నా మాదే బెస్ట్ అని చెప్తా. ఓకేనా? బాయ్ అండి.